హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. Previous vlogs కనుక ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక కన్ఫామ్గా చూడండి. పసుపు కొట్టే వ్లాగ్ దగ్గర నుంచి పందిరి గుంజ పాతే వరకు మొత్తం వ్లాగ్స్ అయితే షేర్ చేశాను. షాపింగ్ వ్లాగ్స్ కూడా షేర్ చేశాను. వీడియోస్ ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక చూడండి. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే please subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి మా ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. మా వారు 1 డే బిఫోర్ మాత్రమే వస్తున్నారు. అయితే నేను ఇంకా 2 డేస్ ఉంది. మా నాన్న వచ్చారనమాట, తీసుకెళ్తున్నారు. నిన్న నైట్ వచ్చేసారు. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోదాం, ఎండలు బాగా వేస్తున్నాయి కదా, పిల్లల్ని తీసుకెళ్ళాలనేసి బండి మీద అయితే వెళ్తున్నాము. ఇంకా ఎర్లీ మార్నింగ్ 6 కల్లా వచ్చేసామన్నమాట. ఇక్కడికి రాగానే అమ్మ టిఫిన్ పెడితే తినేసి ఇంకా సదిరేశారు అన్నీ. జస్ట్ నేను చెక్ చేస్తున్నాను అన్నీ సదిరేసిని ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూడమ్మా అనేసి అమ్మ అంటుంది. ఇంకా అన్నీ చూస్తున్నాను. దాంతోపాటు మీకు కూడా షేర్ చేయొచ్చు కదా కొన్ని అనేసి షేర్ చేస్తున్నాను. ఇది కళ్యాణి చెల్లి పెద్ద పట్టు చీర అనమాట. ఇది చాలా చాలా బాగుంది. ఇది అరౌండ్ 35,000 అయితే పడింది. బ్లౌజ్కే మాకు 8,000 అయితే బ్లౌజ్ స్టిచ్ చేయించడానికి అయ్యింది. ట్యాంగిల్స్ కూడా చాలా బాగా ఇచ్చారు, చాలా బాగుంది. పికాక్ మోడల్లో మేము ఎక్కువగా బీడ్స్ అలాంటివి కాకుండా జస్ట్ జర్దోసి అలాగే థ్రెడ్ వర్క్తో మాత్రమే చేయమని అడిగాము, అందువల్ల కొంచెం ప్రైస్ ఎక్కువైంది.
యాక్చువల్గా అసలు ఇది మోడల్ మేము ఎన్ని రోజులు సెర్చ్ చేసామో ఇన్స్టాగ్రామ్లో చూసామన్నమాట. రెండు డిజైన్స్ని మిక్స్ చేపించాము. ఎలా ఉండిద్దా అనుకున్నాము. ఆ మగ్గం అతను కూడా అన్నాడు, ఏంటండి ఇలా రెండు మిక్స్ చేస్తున్నారు బాగుంటుందా అంటే, చెయ్యండి బాగానే ఉంటుందన్నో. Thank God బాగానే ఉంది. ఇంకా ఆ ట్యాంగిల్స్ అవన్నీ కూడా మేము చెప్పాము, తనే వేశారు, చాలా బాగా చేశారు. మేము చెప్పింది చెప్పినట్లే చేస్తున్నారనమాట. ఇంకా శారీ అయితే ఇదే, మీకు ఆల్రెడీ షాపింగ్ వ్లాగ్లో చూపించాను కదా. చెల్లి వాళ్ళ అత్తయ్య గారికి అన్ని శారీస్ కట్టిన తర్వాత ఇది ఒక్కటే నచ్చిందంట, మిగతా అన్నీ తనకి ఎందుకో డల్ అనిపించిందంట. నిండుగా ఉంది అనేసి ఇదే తీసుకుందాం అనేసి పట్టుకున్నారంట. ఇంకా సరేనేసి తీసుకున్నారు. ఇది 35 అయిందండి దీని ప్రైస్ అయితే. నాకెందుకో ప్రైజ్కి తగ్గట్లుగా అంటే ఎక్కువ పెట్టేసినట్లు అనిపించింది, కానీ అక్కడ బార్గింగ్ లేదు. బట్ నాకెందుకో క్వాలిటీ కానీ డిజైన్ వైజ్గా నాకెందుకో నచ్చలా. కానీ మా చెల్లి ఎంగేజ్మెంట్ శారీ అయితే చాలా అంటే చాలా నచ్చింది నాకు, అందరికీ కూడా. ఇంకా దాన్ని బట్టైనా శారీ హైలైట్ చేయొచ్చు కదా అనేసి బ్లౌజ్కి మేము కొంచెం ప్రైస్ ఎక్కువే మేము పెట్టామన్నమాట. ఎందుకనంటే పట్టు చీరకి కొంచెమైనా హైలైట్ ఉంటే అది బాగుంటుందని. ఇంకా దాంతో ఇన్నర్తో సహా కలిపి పెట్టేస్తున్నాను. అక్కడ ప్రధానం పెడతారు కదండి వెళ్ళంగానే, దానికోసం అనేసి అన్నిటిని సదురుతున్నాను. ఆల్రెడీ అమ్మ పెట్టేశారు, నేను జస్ట్ టెస్ట్ చేస్తున్నట్లుగా అన్ని వాటికి ఇన్నర్స్ కానీ బ్లౌజెస్ అలాంటివి పెట్టలేదు, దానికోసం చూస్తున్నాను. ఒకటైతే అక్కడికి ఎవరికో పెట్టాలి దానికోసం అయితే దాన్ని కూడా ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నాము. ఇంకొకటి అయితేనేమో ఇది మెట్ల పిల్లల చీర అంటారు కదండి, అది మెట్ల పిల్లలకి మా మామయ్య వాళ్ళు పెడతారనమాట. వాళ్ళు మనీ ఇచ్చేశారు, మీకు నచ్చింది కొనుక్కోమని. అమ్మ తీసుకొచ్చింది. ఇది దీంట్లో బ్లాక్ అలా కనిపిస్తుంది కానీ పికాక్ బ్లూ అంటారు కదా అదనమాట. అసలు బయట కట్టుకున్నా కూడా చాలా బాగుంది చెల్లి. ఇది మేము నెలలోపల వెళ్ళేటప్పుడు కడతామన్నమాట, మళ్ళీ వెళ్తారు కదా అప్పుడు కట్టాలి. అందుకనేసి బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేసాము. అంటే పెట్టేటప్పుడు స్టిచ్ చేయించి పెట్టకూడదు కదా వాళ్ళు, తర్వాత పెట్టచ్చులే అనేసి మేము ఫస్ట్ అలాగే తీసుకెళ్తున్నాము. మెట్లు పిల్లలు పెట్టిన తర్వాత వీటిని యాడ్ చేస్తారనమాట. ఇది ఈ చీర కూడా దాంట్లో కలిపి పెడతారు. కానీ దీని షైన్ మాత్రం చాలా బాగుంది. దీని క్లాత్ నేమ్ మొన్నటి వరకు నా స్ట్రైక్ అవుతుంది నోరులో, కానీ ఇప్పుడు అస్సలు గుర్తుకు రావట్లేదు. అంత మొత్తం చిన్న చిన్న స్టోన్ లాగా వచ్చిందనమాట. శారీ మాత్రం ఓవరాల్ చాలా బాగుంది. థ్రెడ్ వర్క్ ఎక్కువ ఇచ్చారు. ఇంకా వాటిని కూడా దాంట్లో పెట్టేస్తున్నాను. గోల్డ్ ఒకటి అంటే ఉంగరం లాగా పెడతారు కదా, బొటెము మెట్లు అవన్నీ అయితే ఒక గోల్డ్ ఒక బాక్స్లో పెట్టుకున్నాము. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత వెంటనే ఎవరికి వాళ్ళకి అప్పచెప్పేసామన్నమాట. మా చిన్న పిన్నికేమో గోల్డ్ ఇచ్చేసాము, నువ్వు అక్కడికి వెళ్ళినాక ఇవ్వాలి అనేసి. అది హ్యాండ్ బ్యాగ్ క్యారీ చేస్తుంది. నేను హడావిడిలో ఈ గోల్డ్ ఎక్కడ పెడతాను నాకు వద్దని చెప్తున్నాను. ఇంకా ఈ వీడియో షూట్ చేసేది మా చిన్న పిన్ని, లాస్ట్ పిన్ని. ఈరోజు తను వెళ్ళిపోయిద్ది, పెళ్ళికి ఉండదు.
కాశీకి వెళ్తుంది, అన్ఫార్చునేట్గా వెళ్ళాల్సి వచ్చింది, ఇంకా అందుకని వెళ్తున్నారనమాట. ఇప్పుడు వరకైనా ఉండిద్ది కదా అనేసి ఉంది. అంటే హల్దీ ఉంది, హల్దీ వరకు ఉండి హల్దీ ఈవినింగ్కి వెళ్ళిపోద్ది అనమాట. ఇంకా శారీస్ అవన్నీ అడుగుతున్నాను అమ్మని, అది దేనికి దానికి డివైడెడ్గా పెట్టేసుకున్నాను. నిజం చెప్పాలంటే మేము ఇంత ప్లాన్డ్గా పెట్టుకున్నాం, ఒక్కటి కూడా మిస్ అవ్వలేదండి. ఎంత బాగా అనిపించిందో నాకైతే, ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు. అసలు మర్చిపోవాల్సింది ఏంటంటే బనానాస్ మర్చిపోయామండి మేము పెళ్ళిలో అయితే. ఎందుకు అంటే వాళ్ళు తెస్తారు కదా అన్నట్లు కాదు, పెళ్ళికి ముందలే కావాలన్నారు, ఇంకా దానివల్ల. కానీ అప్పటికి తెప్పించాం. కానీ ఓవరాల్గా అయితే అన్నీ సదిరేసాము. ఈ బ్యాగ్ చూసారు కదా, మొన్న షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇదే ఫుల్ వెయిట్ ఉందండి. ఇది అరౌండ్ 3,500 పడింది అనమాట. నాకు మా చెల్లి అంది, నేను టూర్స్ అలా వెళ్ళినప్పుడు నాకు కావాల్సిందే అని అంది. వద్దురా చిన్నది తీసుకో, మేము యూజ్ చేయట్లేదు, నేను అప్పుడు ఎక్స్పీరియన్స్తో చెప్తున్నా వద్దంటే, కాదు కాదు నాకు కావాల్సిందే అంది. సరే నేను చెప్పేసి కొన్నారు. అయితే అప్పటికే అమ్మ అన్నీ పెట్టేసింది దాంట్లో. బట్ కొన్ని దాంట్లోకి మ్యాచింగ్స్ అవి పెట్టలేదు. అంటే ఏ టైంకి ఏది పెట్టాలి అది అడుగున పెట్టాలి, అంటే లాస్ట్లో కట్టుకునేది అడుగున పైన అలా పెట్టుకుంటూ రావడం అమ్మకి చేత కాలేదు. అలా పెట్టు చిన్ని అనేసి చెప్పింది అమ్మ. వాటిని అయితే నేను సెట్ చేస్తున్నాను. ఇదైతే రిసెప్షన్కి అన్నమాట ఫ్రాక్. ఈ ఫ్రాక్ ప్రైస్ ఎవరైనా గెస్ చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో చేయండి, మీరే షాక్ అవుతారు నేను దీని ప్రైస్ చెప్తే కనుక. ఇది ఎంత వెయిట్ ఉందంటే చెప్పలేనండి, అసలు ఫుల్ వెయిట్ అనమాట. దీనికి దగ్గరగా చూపిస్తాను చూడండి, సర్కిల్స్ లాగా ఒక దాని ఏమంటారు, ఒక పూసలు ఒక స్టోన్తో అంటించేశారు. దాన్ని ఇలా పట్టుకుంటూ ఊడుతున్నాయి, థ్రెడ్తో కాకుండా దాన్ని స్టిక్ చేశారనమాట. దానివల్ల దీన్ని చాలా కేర్ఫుల్గా క్యారీ చేయాలి. దాని హ్యాంగింగ్ కూడా చాలా చిన్నగా ఇచ్చారు, పెద్దగా ఇచ్చుంటే బాగుండేది. వీటికైతే ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేసి రాలేదు, ఇప్పుడు వస్తారు ఆఫ్టర్నూన్, అప్పుడు మళ్ళీ యాడ్ చేయాలి. నేను చెప్తున్నాను, జూమింగ్లో చూపిస్తున్నాను చూడండి ఎలా చేశారో. కానీ షైన్ మాత్రం చాలా బాగుంది. దాన్ని జస్ట్ స్టిక్ చేశారు, దానివల్ల గట్టిగా పట్టుకుంటే ఊడిపోతున్నట్లుంది. దానికి దుపట్టా అయితే ఇది వచ్చింది. కానీ చెల్లి వేసుకుంటే మాత్రం చాలా బాగా లుక్ వచ్చిందనమాట. చెల్లి పెళ్ళి కన్నా నాకెందుకో రిసెప్షన్కి చాలా కళ వచ్చినట్లు అనిపించింది. పెళ్ళికి దాన్ని మేకప్ ఏమో మీరే చెప్పాలి, బాగుంది. కానీ మనం డిఫరెంట్గా చూడడం కదా, అందువల్ల పిక్స్లో అయితే చాలా బాగా వస్తాయని చెప్పేసి ఆయన చూపించారనమాట కెమెరామ్యాన్. పిక్స్లో మాత్రం చాలా బాగుంది. ఇంకా నేను దాని గురించి ఎత్తితే మళ్ళీ మా చెల్లికి కోపం వచ్చేస్తుంది, ఈ వీడియో చూసినప్పుడు మళ్ళీ నేను తిట్టుకునిద్ది కూడా, ఇంకా అందుకనే ఎక్కువ చెప్పనులేండి. ఇంకా నెక్స్ట్ అయితే వీటిని అయితే ఒక బ్యాగ్లో పెట్టేసామనుకోండి, దానివల్ల ఆ చెమ్కి అదంతా మిగతా డ్రెస్సెస్కి అంతా పట్టేస్తుంది అనమాట. ఇంకా అందుకనేసి దానికి సెట్గా ఇప్పుడు బ్యాక్ సైడ్ పెడుతున్నారు కదండి హెయిర్కి, ఇదైతే తీసుకున్నాను. అది ఏంటి అనేది నాకైతే దాన్ని ఏం క్లారిటీగా లేదు.
అది కూడా దాంట్లో సెట్ చేసేస్తున్నాను. హాద్విక్ ఉన్నాడు కదా, మా ఇక్కడ ఏం చేస్తున్నాను అని నా దగ్గరికి పద్దాకా వస్తున్నాడు. నేను ఇక్కడ ఏదో కష్టపడుతున్నట్టు వాటర్ తీసుకొచ్చేస్తున్నాడు అనమాట తాగమనేసి. వాడిని మళ్ళీ తీసుకురమ్మని పంపించాము. ఇంకా ఇవైతే నేను మొన్న చెల్లి ఇలాంటి చెప్పులు అస్సలు వేసుకోదు, అందుకే నేను బీసెంట్ రోడ్లో రోడ్ సైడ్ తీసుకున్నాను ఈ స్లిప్పర్స్ అయితే. ఇవి ఎంత అంటే 450, 650, 650 అనుకుంటాను, 650, 450, సారీ 450, 450 పడాయి అనమాట. అసలు ఇంత హైట్ కూడా వద్దంది నాకు, అసలు ఇలాంటి యూజ్ చేయను నేను అంటే కోపపడి నేను తీసుకొచ్చాను అనమాట. లేదు వేసుకోవాల్సిందే అని అట్లా అట్లా వేసుకుంది. ఆ ఒక్కసారి వేసుకుంది, ఇప్పటి వరకు అస్సలు వేసుకోలేదు, అట్లా అలాగే పెట్టింది. నాకన్నా పడితే బాగుండే కానీ పట్టట్లేదు, దానికి కొంచెం చిన్నగా అయ్యిందనమాట. ఇంకా అలా అన్నీ నేను సెట్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇక్కడైతే మా పెద్దమ్మ ఇక్కడ పూజకి సామాన్లు అక్కడ ముందలుగా పెళ్లి కొడుకు వాళ్ళు వస్తారు కదా, వాళ్ళకి దువ్వాన అవన్నీ అందించాలంట. అవి అసలు ఓవరాల్ మొత్తం ఒక్క బాక్స్లో సెట్ చేసేసింది. సదరడంలో మా పెద్దమ్మ తర్వాతే అనమాట. అంత బాగా సెట్ చేసింది, ఏ ఒక్కటి మిస్ కాకుండా దేనికి దానికి అలా పెట్టేసింది అనమాట. ఫస్ట్ ప్రధానం అట్లా అన్నీ నేను చూపించేటప్పటికే, నేను వచ్చేటప్పటికే నిన్న నైటే మా అమ్మకి చాలా కంగారు, ఎప్పుడైనా సరే మళ్ళీ ఏదైనా మిస్ అవుతామని ముందుగానే పెట్టేస్తుంది. అక్కడ పానకం ఇవ్వాలండి, ఆ పానకం కోసం బెల్లం మిరియాలు పొడి అది కూడా కొట్టేసి పెట్టేసుకున్నారు. జీలకర్ర బెల్లం కొడతారు కదా, దాన్ని కూడా మర్చిపోతామేమని దాంట్లో ప్యాకెట్ లాగా పెట్టేసామనుకోండి, మార్నింగ్ ఆ బింది చూసినప్పుడు గుర్తొస్తుంది, అప్పుడు కొడతారంట. అందుకనేసి పెళ్లి కూతురు చేసేటప్పుడే కొడతారు. అలా అవి సెట్ చేసేసి మా పెద్దమ్మ వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే అమ్మ వాళ్ళు ఊర్లో అంటే మా అత్త వాళ్ళకి అలాంటి వాళ్ళకి చెప్పడానికి మా పిన్ని, మా ఇద్దరు పిన్నులును మా అమ్మ వెళ్ళారు. సరే ఇంటికాడ పిల్లలు ఉన్నారు, మళ్ళీ వాళ్ళు వచ్చేటప్పటికి ఆకలి అవుతుందనేసి పెరుగుంది, చిన్నగా ఉంది, నేను చిన్నగా కలుపుదాం అనుకున్నాను కానీ ఆ గిన్నె వేసే సరిపోలేదు. పెరుగులో మైదా పిండి కలిపేసి పునుగులు వేద్దామనేసి కలుపుతున్నాను. ఇంకా మా చిన్నాడు ఆగని చూడండి పక్కన నీట్గా ఉంది. మేము వచ్చే ముందు వరకు ఎంతమంది పిల్లలు ఉన్నా మేము వచ్చే ముందల వరకు నీట్గా ఉంటుంది. మేము వచ్చాము అంటే గజిబిజి గందరగోళం చేసేస్తాము. ఇదేమో చిన్న లాస్ట్ పిన్ని వాళ్ళ అమ్మాయి, ఇంకా దానికి ఎనీ టైం ఫోన్. మా చెల్లి ఇంకా అన్నీ చదువుకోవడం, దానికి ఈరోజు కూడా వర్క్ ఉందన్నమాట. వర్క్ చేసుకుంటూ
ఇంకా పైన పైన పని ఉంటుంది కదా, ఆ పని చేసుకుంటూ అలా వర్క్ అయితే చేసుకుంటుంది అనమాట. నేనైతే ఇక్కడ పిండి అదంతా కలిపేసి పెడుతున్నాను. పిల్లలిద్దరూ ఆటలు అయితే ఆడుకుంటున్నారు. పిన్ని వాళ్ళ అమ్మాయి అనమాట. ఇంకా అందరూ వచ్చారు. ఇంకా టిఫిన్ వేసేసి పెట్టేశాను. నేను మా చిన్న పిన్ని వాళ్ళ అమ్మాయి తను, ఇక్కడ కనిపించేది మా తమ్ముడు. అలా ఇద్దరం వేసి వాళ్ళకైతే ఈవినింగ్ స్నాక్ లాగా అయితే పెట్టేశాము. ఆ తర్వాత దాత్విక్ బర్త్డే అనమాట ఈరోజు. ఇంకా కేక్ అయితే తీసుకొచ్చారు నాన్న. ఇంకా చిన్నగా సింపుల్గా, అసలు చాలా బిజీ ఉండింది, బట్ వాడు ఫీల్ కాకూడదు కదా అనేసి నేను సింపుల్గా అయితే చేశాను.
ఇంకా బర్త్డే అయితే ఇంకా వెనకమాల డెకరేషన్ కూడా మా పిన్ని వాళ్ళ అమ్మాయిలు అలా వాళ్ళిద్దరే కలిపి చేశారనమాట. ఇంకా కేక్ కటింగ్ అయితే చేసేసాము. చాలా అంటే చాలా సింపుల్గా, అందరూ ఎవరి వర్క్లో వాళ్ళు ఉన్నారు. ఇంకా చెల్లి కాదు వేసే అని చెప్పేసి ఈ డ్రెస్ కూడా మేము వీడి బర్త్డే కని తీసుకోలేదు, <laughs> రిసెప్షన్ కని తీసుకున్నాం. అది ఇంకా ఇప్పుడైతే వేసేసాను అనమాట. వాళ్ళ డాడీ లేకుండా బర్త్డే అయితే ఈరోజే. అసలు వాళ్ళ డాడీ అయితే వస్తా అన్నారు, మళ్ళీ ఫైనల్లో రాలేదనమాట. లేకపోతే తను కూడా వచ్చి ఉంటే బాగుండేది. ఇంకా రేపు వస్తారు మా వారైతే. ఇక్కడ క్యాండీస్ అయితే తీసుకొచ్చారు, దాంతోపాటు నాన్న ఇంకా వాటిని అయితే పిల్లలు తింటున్నారు. ఈ తర్వాత చెల్లి అయితే వ్యాక్స్ ఇవన్నీ ఇంటి దగ్గరే, తన ఫ్రెండ్ అనమాట. తనకి పార్లర్ ఉంది, బయటికి రాలేను వర్క్ ఉంది అంటే పాపం వచ్చింది. తను ఈషా అని చెప్పేసి పెట్టిందనమాట బ్యూటీ పార్లర్ కొత్తగా. ఇంకా తను అక్కడి నుంచి అయితే కష్టపడి వచ్చింది. ఫేషియల్ అయితే చాలా సింపుల్గా, దానికి అసలు ఇష్టం లేదు అంటే పడదు కూడా. ఫేషియల్ చాలా సింపుల్ది, వ్యాక్స్ చేయించుకుంది అంతే, ఇంకేం చేయించుకోలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ ఇదైతే మీరు చెప్తే నవ్వుతారు, 5:30 5:45 అయిందంటే మా వదిన వచ్చిందనమాట, మా అత్త వాళ్ళ అమ్మాయి. తను వస్తూ బ్యాంగిల్స్ తీసుకొచ్చింది. నా పెళ్ళికి, నా ఎంగేజ్మెంట్కి, పెళ్ళికి, అలాగే నా శ్రీమంతానికి మొత్తానికి బ్యాంగిల్స్ మాత్రం మా వదినే తెస్తుంది. అలాగే ఆన్వాయితీలాగా చెల్లికి కూడా బ్యాంగిల్స్ ఎంగేజ్మెంట్కి తెచ్చింది, ఇప్పుడు తీసుకొచ్చింది అనమాట. నాకు కూడా కొన్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చింది. ఇంకా అయితే అవన్నీ తీసి చూపిస్తుంది, దేనికి దానికైతే సెట్ చేసుకుంటున్నా. వాళ్ళ లగేజీ మా లగేజీస్ అన్నీ ఈ రూమ్ నిండిపోయిందనమాట. ఇంకా రావడం రావడమే కోన్ పెట్టించేసుకొని పాపం బ్రష్ కూడా చేయలేదు, 6 కల్లా ఇంకా కూర్చుంది పెడుతూ. ఇంకా మేమైతే పిల్లలు వాళ్ళందరూ ఉన్నారు, వదిన వాళ్ళ పిల్లలు మా పిల్లలు, ఇంకా టైం అవుతుంది, ఇంకా మేము కూడా పెట్టించుకోవాలనేసి పూరి చేసేసి కర్రీ చేయమన్నారు. ఇంకా చేసేసామన్నమాట. చేసేసి తినేసాం. తిన్నాక ఇంకా మా పెద్ద అత్త అనమాట, అసలు వంటల్లో ఎక్స్పర్ట్, మామూలు ఎక్స్పర్ట్ కాదు, హ్యాండ్ పెట్టిందంటే నెంబర్ 1 టేస్ట్ ఉంటుంది. పొటాటో ఫ్రై చేసి, బెండకాయ ఫ్రై, పొటాటో ఫ్రై, అలాగే సాంబార్ పెట్టేస్తుంది అనమాట. ఇంకా హెల్ప్ అయితే మా చిన్న పిన్ని అయితే హెల్ప్ చేస్తుంది, ఇవన్నీ కట్ చేసి ఇవ్వడానికి, క్లీనింగ్ పైన అంతా మా చిన్న పిన్నే చూసుకుంటుంది. అమ్మ ఇంకా వేరే వర్క్ ఉంది అక్కడ, అంటే పాత ఇంటి దగ్గరికి వెళ్ళింది అనమాట, పెళ్లి దగ్గరికి. ఈవినింగ్ ఇంకా అదే అరిసెలు అవన్నీ చేయడానికి అక్కడ సిద్ధం చేస్తుంది. మేమైతే ఇది కనిపిస్తుంది కదా ఇంకో అత్త వాళ్ళ అమ్మాయి, అదేమో మా పిన్ని వాళ్ళ అమ్మాయికి పెడుతుంది. నాకు కూడా పెట్టంటే తనకి ఒక హ్యాండ్ ఫిల్ అయిన తర్వాత ఇంకొక సైడ్ తిప్పినప్పుడు నీకు పెడతాను కదా అని చెప్పింది మా వదిన. కానీ మా వదిన ఎక్సలెంట్ పెడుతుంది తెలుసా mehandi అయితే, మాకు mehandi మనీ సేవ్ అయినట్లే నిజం చెప్పాలంటే. Thank you so much వదిన, ఈ వీడియో వైజ్గా చెప్తున్నా. ఇంక ఇప్పుడని కాదు, నా మ్యారేజ్కి కూడా తనే అనమాట. ఎంత బాగా పెడుతుందో, పార్లర్లు కూడా సరిపోరు, అంత బాగా పెడుతుంది. మేము ఎంగేజ్మెంట్కి 1 డే బిఫోర్ రాలేదు, దానివల్ల మేము సఫర్ అయ్యాము mehndi కి. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పెట్టించుకోవడం అలా అనమాట. తనకి హాఫ్ హ్యాండ్ పెట్టింది, ఇంకొక సైడ్ పెట్టాలి. ఇంకా నాకు పెట్టేసి మళ్ళీ దానికి పెడుతుంది. అలా కంటిన్యూ ఆల్టర్నేటివ్గా పెడుతుంది అనమాట. పిల్లలతో మా వదిన వాళ్ళతో ఇల్లు అయితే కలకల్లాడిపోతుంది. మా పిన్ని వాళ్ళ పిల్లలు, పిన్ని పిల్లలు, పిన్నులు, అసలు మామూలుగా లేదు ఇల్లు అయితే. ఇంకా వదిన అయితే ఫేషియల్ అంటే క్లీనప్ వేయించుకుంది అనమాట. ప్యాక్ నన్ను వీడియో తీయద్దంటుంది. ఇది ఇంకో అత్త వాళ్ళ అమ్మాయి, అది కూడా ప్యాక్ అనమాట, క్లీనప్ ప్యాక్. అందరూ వెయిట్ చేస్తున్నారు, తను ఒక్కటే ఇంటి దగ్గరకు వచ్చి చేస్తుంది. ఇంకా చెల్లి ఆ రోజు హైబ్రో చేయించుకోలేదు, ఈరోజు చేయించుకుంటుంది అనమాట. ఇది కదా మా తమ్ముడు పంపించాడు, కిట్టు అని. అయితే వాళ్ళకి మామిడి తోటలు, అలాగే ఇప్పుడు ఆన్లైన్ బిజినెస్ కూడా స్టార్ట్ చేశాడనమాట. అలా మామిడికాయలు మాకు పంపించారు. సో ఇంకా వాటిని అయితే మేము పచ్చడికి అంటే భోజనాల్లోకి పచ్చడికి అనమాట ఈ తమ్ముడు వెళ్ళి తీసుకొచ్చాడు. ఇంకా వాటిని అయితే ఆరబెడుతున్నారు. ఇంకా అందరం ఊరికినే ఈవినింగ్ అలా వచ్చి కూర్చుని మాట్లాడుకుంటూ ఉన్నామన్నమాట.
రేపు హల్దీ గురించి దాని గురించి డిస్కషన్ అనమాట, ఏమేం ప్లాన్స్ వేద్దాం అదంతా. ఇప్పుడు వరకు రిలాక్స్ ఉన్నాం, రేపటి నుంచి మొదలు కరెక్ట్గా ఇంకొక 1 వీక్ వరకు బిజీ షెడ్యూల్ అయితే ఉండింది. ఆ వీడియోస్ కూడా మీతో షేర్ చేస్తాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you for watching.